అదే అర్థం కావట్లేదు బాబాయ్. రాత్రంతా హాస్పిటల్లో ఉండిపోయాను, ఇంట్లో ఉందేమో అనుకున్నాను బాబాయ్.
నాకు ఒక ఫోన్ అన్నా చేసుండొచ్చుగా.
బ్రెయిన్ పని చేయలేదు బాబాయ్. నీ దగ్గరకు వచ్చిందేమో అని బయలుదేరుతున్నా, నీ లోపు నువ్వే వచ్చావు. ఆ అమ్మ ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది బాబాయ్.
ఎన్నెన్ని మాటలు అన్నారా బేబీని?
నేనేమనలేదు బాబాయ్.
నువ్వు అనలేదు, నువ్వు అనవు. నీ కూతురుతో అనిపించావంటగా. ఒక్కొక్కటి సంగతి తర్వాత చెప్తాను రా. ముందెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వు.
ఇస్తాను బాబాయ్.
ఎఫ్ఐఆర్ తీసుకొచ్చి నాకు చూపించు. ఎఫ్ఐఆర్ చూస్తేనే నేను నమ్ముతాను.
ఆ నానా
బేబీ గాని మన ఇంటికి వచ్చిందా?
రాలేదే?
రాత్రి నుంచి కనిపించట్లేదులే.
అవునా?
అందరూ వెతుకుతున్నారమ్మా.
అయ్యో పాపం,
బాధపడకమ్మా, వచ్చేస్తుంది బేబీ, వచ్చేస్తుంది.
బాధ బొంగ. నా కొడుకులు ఎవరో కిడ్నాప్ చేసి కిడ్నీ కళ్ళు అమ్మేసుంటారు. బేబీని కిడ్నాప్ చేసిండే, కిడ్నీ కళ్ళు అమ్మిండే, ఆ పీడ విరగడయ్యింది. ఏయ్ నోరు ముయ్యవే, ముసల్ది పోయిందట. నువ్వు గెంతు కాసేపు ఈ స్టెప్ వేద్దాం.
యాండి,
ఏం కావాలి?
ఇల్లు అద్దెకి కావాలి. పోర్షన్ ఖాళీగా ఉందిగా, బయట బోర్డు, అందుకే అడుగుదామని వచ్చా.
ఎవరు చెప్పారు? మేమెట్లేదే. ఏ ఊరేటి?
రాజమండ్రి.
మాట తీరు చూసి అనుకున్నా.
మీది అటేపే అనుకుంటా, ఎటకారం చూసి అనుకున్నాను.
ఎలా చెప్పావు? అద్దే ఆరు వేలు.
చా, ఇచ్చేవాడుంటే సచ్చినోడికి కూడా కట్నం కావాలందట నీలాడిది. ముందున్నోళ్ళు నాలుగేలేగా ఇచ్చింది.
ముసలమ్మలాగా సామెతలేంటి? అయినా ఎవరు చెప్పారు నీకు అద్దె నాలుగు వేలని?
అది ఏటే
బానే ఆడిస్తున్నావే తోక.
కుక్క కదా, మనుషుల కన్నా విశ్వాసం ఎక్కువ ఉంటది.
ఉంటది ఉంటది. కొంపలో ఉండే నా మీదేమో ఎప్పుడు అరుస్తూ ఉంటది ఇది. దారిన పోయే వాళ్ళని చూసి నోరు మూసుకుంటది. కుక్క మొహంది.
పోనీ నీ మొహం ఆవిడకిచ్చి ఆవిడ మొహం నువ్వు పెట్టుకోవే, అరవడానికి బావుంటది.
ఎవరమ్మా నువ్వు?
నేన్రా
రా.
రాజమండ్రి నుంచొచ్చానండి.
మా ఊరే. ఏం పేరు?
బే స్వాతి.
బే స్వాతి. అదేం పేరు?
BB B Swathi.
B Swathi. నువ్వు అట్టాడ పాపయ్య గారి మనవరాలు కదూ?
అబేబే కాదండి.
కాకపోయినా సరే నిన్నెక్కడో చూశానమ్మాయి.
ఎక్కడ చూస్తే ఏంటంట, ఆ అమ్మాయికి ఇల్లు అద్దె కావాలంట.
ఓ అదే ఆ సంగతి.
ఆ
మరి ఇల్లు అద్దె దాని సంగతి చెప్పావా?
అదే మాట్లాడుతున్నాలే. అద్దే ఐదు వేలు.
ఆ
ఆ అడ్వాన్సు మూడు నెలలు ఇవ్వాలి. రాత్రి పది కాగానే గేట్లేసేస్తాం. లేటుంటే ముందే చెప్పాలి. అమ్మాయిల్ని అబ్బాయిల్ని తీసుకొచ్చి ఫ్రెండ్స్ అని ఓమని గోల చేయొద్దు. అసలే నాకు ఇంకా పెళ్లి కాలేదు.
నీ జోలికి ఎవడొస్తాడులే,
ఏంటది?
ఎవరు రారండి.
ఓసారి గది చూసుకోవచ్చా?
ఆ అదిగో అక్కడ మెట్లుంటాయి, పైన గది, వెళ్ళి చూసుకోమ్మా.
అవును, బేపెదమ్మ దొరికిందా?
వెతుకుతున్నా నానిగాడు ఊరంతా.
పోనీ ఏ రైలు పట్టాల దగ్గరో హుసేన్ సాగర్లోనో ఎతికించమని చెప్పాల్సింది.
నోరు మూసుకో, ఏం మాట్లాడుతున్నావు? నోరు తెరిస్తే అన్ని అపశకునపు మాటలే. ఎక్కడుందో, ఏం చేస్తుందో, తిందో లేదో, వచ్చేస్తుంది, తప్పకుండా వచ్చేస్తుంది.
నాని, నేను బాగానే ఉన్నాను. మీరింకా బాగుండాలని కోరుకుంటున్నాను. నేను లేను కదా, బాగానే ఉంటారులే. మీకు కావాల్సింది అదేగా. నా కోసం వెతక్కండి. కోడలు ఆరోగ్యం జాగ్రత్త. దానికి నా గోల వదిలిపోయింది కాబట్టి తగ్గిపోతుంది అనుకుంటున్నాను. ఇట్లు మీ అమ్మ.
ఏంటండి ఏంటి ఇదంతా? నలుగురిలో ఆవిడేమో మంచిదనిపించుకోవాలి, నేనేమో గయ్యాలు నవ్వాలనే కదా ఆవిడ ఉద్దేశం.
నెమ్మదిగా నెమ్మదిగా, ఎందుకు ఆవేశపడిపోతున్నావు? అసలు బెడ్ మీద ఎవరు రమ్మన్నారు? మందులు వేసుకున్నావా? అమ్మకు మందులు ఇచ్చావా?
నా సంగతి తర్వాత. నిన్నటి నుంచి మీరే సరిగ్గా తినలేదు.
పోలీస్ కంప్లైంట్ ఇచ్చాను అమ్మ గురించి. ఈ ఎఫ్ఐఆర్ కాపీ చంటిబాబాకి ఇచ్చొస్తాను.
పోలీస్ కంప్లైంటా? ఎందుకు డాడీ?
సగం పరువు ఇంట్లోంచి వెళ్ళి ఆవిడ తీసింది, మిగిలింది మనం తీసుకోవాలి కదా.
మాధవి,
ఆ పనేదో రాకీ గారిని పంపించి నేను చేపిస్తాను. ముందు కాలు కడుక్కుని రండి, తిందురు గాని. రాకీ!
చంటాదా చంటాదా.
ఏంట్రా?
అక్క, చంటట్లేడా అక్క?
స్నానం చేస్తున్నాడు లోపల, రా కూర్చో. అవును, మన బేబమ్మ జంపటగా ఏమన్నా తెలిసిందేటి?
లేదక్క.
ఆ ఇంకేం వస్తుందిలేరా, సర్లేదా కూర్చో.
పర్లేదు అక్క, నేను ఇక్కడే వెయిట్ చేస్తాను.
సర్లే.
చెంగావి రంగు చీర కట్టుకున్న చిన్నది, దాని జిమ్మతియా దాని జిమ్మతియా, అందమంతా చీరలోనే ఉన్నది. చెంగావి రంగు చీర కట్టుకున్న చిన్నది దాని జిమ్మతియా దాని జిమ్మతియా. ఎవడ్రాది? ఓరి పిల్ల సచ్చినోడా, సిగరెట్లు కూడా మొదలెట్టావా? నీ వయసు ఎంత, లోకం ఎంత? సచ్చినోడా సచ్చినోడా, బుద్ధిగా చదువుకుంటున్నావు అనుకుంటే బయటికి వెళ్ళి చేసే పనులు ఇయ్యా.
ఆగండి. అబ్బా ఆపండి. ఎవరండి మీరు? ఎవరనుకుని కొడుతున్నారు?
అంటే సిగరెట్ వాసన పడదు మీకు కూడా మంచిది కాదండి.
స్మోకింగ్, డ్రింకింగ్ ఇంజూరీ వెళ్తాను మాకు తెలుసు. అయితే మాత్రం ఇష్టం వచ్చినట్టు కొట్టేస్తారా? అంతా మీ ఇష్టమేనా? మందు సిగరెట్ కామనే.
మందు కూడా ఉందా
అబ్బే జస్ట్ వారానికి రెండు మూడు సార్లు అంతే.
ఇంట్లో తెలుసా? మరి తెలియకుండా ఇవన్నీ ఎలా చేస్తున్నావు?
అమ్మా నా అంత పెద్దగా ప్రాబ్లం లేదండి. మా నాన్నమ్మ మాత్రం డౌట్ వచ్చినప్పుడు నా రూమ్ అంతా ఎతికేస్తుంది సిగరెట్లు మందు కోసం.
అవును, దొరకలేదు కదా. ఎలా?
ఎందుకంటే నేను ఇంటెలిజెంట్గా ఆవిడ రూమ్లోనే పెట్టేవాడిని కాబట్టి.
అమ్మ నా కొడక,
ఇంతకీ మీకు మందు అలవాటు ఉందా?
చేసుకుందాం, ఎలాగో కలుస్తాం కదా.
రియల్లీ? నేనే మిమ్మల్ని అడుగుదాం అనుకున్నానండి. మీ వాయిస్ చాలా అంటే చాలా బాగుంది. మీరు ఒక్కసారి మా బ్యాండ్తో కలిసారంటే I think we can just kill it. ఎప్పుడు కలుద్దాం?
పట్రా అందరినీ, రేపు మందేస్తా మాట్లాడుకుందాం.
ఓ that's the spirit. మీరు మా బ్యాచ్ తో ఒక్కసారి కలిసారంటే ఫుల్ ఎంజాయ్ చేస్తారు.
నాతో ఎంజాయ్మెంట్ మామూలుగా ఉండదు ఒక్కొక్కడికి, చూస్తారుగా.
The energy amazing bro, we killed it.
Thank you thank you.
అత్తిరిపోయింది, అత్తిరింది అంతే.
అంతేంటావా? ఎలా ఇచ్చాం? ఇదంతా చూడ్డానికి కొంచెం కష్టంగా ఉంటుంది కానీ నువ్వేం టెన్షన్ పడకు, we'll help you out.
శుభ్రంగా నలుగుబెట్టి బట్టకేసి ఉతికారేయాలి. ఎదవలి. పాటంట్రా ఇది, పాటంట్రా ఇది.
What the hell, she's crazy bro.
రేపు జరగబోయే ప్రోగ్రామ్ మన దగ్గర ఎంతకంటే ఆప్షన్ లేదు, నువ్వు నోరు మూసుకో. Swathi, this is Anji the uncle.
ఈడు ఈడు నీ ఫ్రెండ్.
Yeah yeah
టయానికి పెళ్ళైతే నీ అంత కొడుకుండేవాడు, గిడసబారిపోయాడు ఎదవ్వ.
కరెక్టే.
What is she insulting me bro? ఇలాంటి లాంగ్వేజ్ తో నువ్వు మన రాక్ బ్యాండ్ లో పాటలు పాడిస్తావు.
బాస బాడాయికెళ్తే సోక్ సినిమాకెళ్ళిందంట. పాట పాడాలంటే మంచి గొంతుండాల, దానికి పాడే గుణం ఉండాల, శృతి తాళం తెలుసుండాల. సింప్రి జుట్టేసుకుని గుడ్డెలు సింపుకుని తిరిగితే రాదు పాట. బ్రో, ఇప్పుడు మీ పాటకు కథ ఏంటి, కారణం ఏంటి?
అదే చెప్పాను కదా, వినాయక చవితికి మా ఫ్రెండ్ కాలనీలో సెలబ్రేషన్స్.
అది సందర్భం. నేనడుగుతుంది మీ పాటకి కథా కమామిషు ఏంటని.
ఇప్పుడు పుట్టినప్పుడు పాట, పెళ్ళయ్యాకో పాట, పోయాకో పాట, విత్తనాలు నాటినప్పుడు పాట, పంట చేతికొస్తే ఓ పాట. ప్రతి పాటకో కారణం ఉండాల, దాన్ని పాడితే జీవం ఉండాల. అంతేగాని నోటికొచ్చిన నాలుగు ముక్కల్ని అటు తిప్పి ఇటు తిప్పి దబి దబి బాతే అది పాట అయిపోదు. ఇప్పుడు.
బ్రదర్, ఇందాక కూడా ఒక అమ్మాయి పాట పాడింది కదా, అమ్మాయి ఎక్కడికి వెళ్ళింది?
అవును. ఏమో అండి, తెలీదు.
వాళ్ళ బ్యాండ్ పేరు ఏమైనా?
తెలీదండి, నాకు ఏ డీటెయిల్స్ తెలియదు.
This is the girl, ఈ షోకి కావాల్సిన సింగర్.
హ, అదే మరి పిచ్చంటే. ఎక్కడో ఏదో ఫంక్షన్లో పాడిన వాళ్ళు ఎక్కడున్నారో మనకెలా తెలుస్తుంది bro?
That's your problem, find her.